శ్రీ గురులింగమూర్తి సవిశేష మహోజ్వల కీర్తి సత్కృతియోగ్యోగ కళాప్రపూర్తి యవధూత పునర్భవజూర్తి పాటిత వ్యాగ్యత సంశ్రితార్తి కవి పండిత గాయక చక్రవర్తి దేవా గతి నీవే మాకు బసవా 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 వృషాధిపా. బసవేశ్వర వృషభావతారుడివై దివ్యశ్రేష్ఠుడా శ్రీ గురులింగ స్వరూపుడవైన వాడా, విశేషముతో కూడిన మిక్కిలి ప్రకాశవంతమైన కీర్తి గలవాడా, మంచి కార్యములు చేయుట అనే విద్యయందు పరిపూర్ణుడవైన వాడా, పునర్జన్మ లేకుండా చేయువాడా, పోగొట్టబడిన అభ్యాగతుల యొక్కయు ఆశ్రితుల యొక్కయు ఆపదలు గలవాడా, కవులకు పండితులకు గాయకులకు చక్రవర్తి అయి వెలుగొందేవాడా, మా అందరికీ నీవే దిక్కు. ఓం నమశ్శివాయ.